Hi hello friends, this is P K Vlogs YouTube channel. ఈ ఛానల్ మేము కొత్తగా స్టార్ట్ చేసాము. నా పేరు కోటేష్. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము.
సార్ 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 ఏంటి సార్ అది?
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. ఫస్ట్ వీడియో అనమాట. ఈ ఫస్ట్ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఛానల్ కోసం మంచి యాక్షన్ కెమెరా తీసుకుందాం అనుకుంటున్నాను. యాక్షన్ కెమెరా కోసం కోటికి వెళ్తున్నాను, అందుకోసమే ఈ వీడియోని స్టార్ట్ చేశాను. సో అందరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను.
ఇప్పుడే మేమైతే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా క్రేజీగా ఉంటుంది. Please support my channel friends.
అద్భుతమైన కట్టడం అమరవీరుల స్తూపం. ఇక్కడ ఇంకో ఏదో స్టాచ్యూ నిర్మిస్తున్నారు friends, but I don't know that ఏంటి అనేది.
సార్ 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 ఏంటి సార్ అది?
బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి మేము ఒక హోటల్ దగ్గర అయితే ఆగాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే మైసూర్ బజ్జీ తీసుకున్నాడు. నేను స్పెషల్గా ఉండాలని చెప్పి చాలా స్పెషల్గా చెప్పాను అనమాట స్పెషల్ దోశ అని. కానీ అన్న ఇంకా స్పెషల్గా వేశాడు, చేతులతో క్లీన్ చేసుకుంటూ ఏదో క్లాత్ పట్టుకొని క్లీన్ చేస్తూ వేశాడు అనమాట. ఓకే, ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. స్పెషల్ దోశ అన్న వేసిన స్పెషల్ దోశ చాలా స్పెషల్గా వేశాడు నా కోసం, చాలా బాగుంది. అది తినేసి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. మేమైతే కోటి దగ్గరలోకి వచ్చేసాము. దారిలో మాకైతే అనుకోని సంఘటన ఎదురైంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్కి చెప్పాను హెల్మెట్ పెట్టుకోమని, బట్ అతను వినలేదు.
డాడీ
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఫైనల్గా మేమైతే ఒక షాప్ని అయితే విజిట్ చేసాం ఫ్రెండ్స్. అంకుల్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు. లాస్ట్కి డిజిటెక్ అనే యాక్షన్ కెమెరా అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. స్టోర్లో almost Digitek all items available ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా మనం ఒక కెమెరా అయితే తీసుకున్నాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా నెక్స్ట్ వీడియోలో ఈ కెమెరాని ఎలా హెల్మెట్కి సెటప్ చేయాలని చెప్పేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం.